నమస్తే, welcome to four sides T V. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. సత్యసాయి బాబా ఎందరికో స్ఫూర్తిదాయకమన్న మోదీ, ట్రస్ట్ చేస్తున్న సేవలు అభినందనీయమంటూ ప్రశంస. సేవ ప్రేమకు సత్యసాయి బాబా ప్రతిరూపం, మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన వ్యక్తి అన్న సీఎం. బాబా తనకు ప్రత్యేక అనుబంధం ఉందన్న సచిన్, తన చిన్ననాటి సంగతులు గుర్తు చేసుకున్న మాజీ క్రికెటర్. దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీ జయంతి వేడుకలు, మాజీ ప్రధానికి నేతల ఘన నివాళి. వరుస ఎన్కౌంటర్లతో చనిపోతున్న మావోయిస్టులు, లొంగిపోయిన వారు తనను సంప్రదించాలన్న మల్లోజులు. సర్కారు పాఠశాలలో ఫిజిక్స్ టీచర్ లేకపోవడంతో విద్యార్థులు రోడ్డెక్కారు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం ముద్విన్ ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మూడు నెలలుగా ఫిజిక్స్ టీచర్ లేడంటూ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఫిజిక్స్ చెప్పే టీచర్ లేకపోతే ఎలా చదువుకోవాలంటూ విద్యార్థులు ఆందోళన ఆవేదన వ్యక్తం చేశారు. పాఠశాల గేటు ముందు బైఠాయించి విద్యార్థులు ధర్నా చేపట్టారు. ఆందోళన వద్దంటూ సముదాయించే ప్రయత్నం చేసిన ఉపాధ్యాయులు, కాంగ్రెస్ నాయకులను విద్యార్థులు నిలదీశారు. డీఈఓ రావాలి, ఫిజిక్స్ టీచర్ కావాలంటూ విద్యార్థులు నినాదాలు చేశారు. సత్యసాయి బాబా ఎందరికో స్ఫూర్తిదాయకంగా నిలిచారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. పుట్టపర్తిలో శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగిస్తూ బాబా బోధనలు చాలా మంది జీవితాలను మార్చేశాయని చెప్పారు. కోట్లాది మంది భక్తులు మానవ సేవ చేస్తున్నారని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. పుట్టపర్తి ఆధ్యాత్మిక భూమిగా ప్రధాని అభివర్ణించారు. ప్రేమ సేవకు సత్యసాయి బాబా ప్రతిరూపంగా నిలిచారని అన్నారు. బాబా సేవే పరమావధిగా పనిచేశారని అన్నారు. బాబా బోధనలు దేశమంతా ప్రభావం చూపాయని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. సత్యసాయి ట్రస్ట్ ద్వారా పేదలకు రక్షిత తాగునీటిని అందించారని అన్నారు. శ్రీ సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో పాల్గొనడం తన అదృష్టంగా భావిస్తున్నారని తెలిపారు. భక్తి, జ్ఞానం, ప్రేరణ అనేవి సేవతోనే ముడిపడి ఉంటాయని ప్రధాని నరేంద్ర మోదీ తెలిపారు. గోమాతను సంరక్షించడం మన ధర్మంగా భావించాలని మోదీ పిలుపునిచ్చారు.
The central value of Indian civilization is seva or service. All our diverse spiritual and philosophical traditions ultimately lead to this one ideal. Whether one walks the path of bhakti, jnana or karma, each is connected to seva. What is bhakti without service to the divine present in all beings? What is jnana if it does not awaken compassion for others? What is karma if not the spirit of offering one's work as service to society? Seva paramo dharma is the ethos that has sustained India through centuries of changes and challenges. It has given our civilization its inner strength. Many of our great saints and reformers have carried forward this timeless message in was suited to their times. Sri Sathya Sai Baba placed seva at the very heart of human life. He often said, love all, serve all. For him, seva was love in action. His institutions in education, healthcare, rural.
Sathya Sai బాబాతో తనకు ప్రత్యేక అనుబంధం ఉందని క్రికెట్ దేవుడు సచిన్ టెండూల్కర్ అన్నారు. పుట్టపర్తిలో జరుగుతున్న శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ప్రశాంతి నిలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రధాని మోదీ, నటి ఐశ్వర్యరాయ్తో కలిసి పాల్గొన్నారు. అనేక సాంస్కృతిక కార్యక్రమాలను సత్యసాయి భక్త బృందం ప్రదర్శించింది. ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ శ్రీ సత్యసాయి బాబా పోస్టల్ స్టాంప్ నాణ్యాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన సచిన్ తన చిన్ననాటి సంగతులు గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు తాను స్కూల్కు వెళ్తే తన జుట్టును చూసి సత్యసాయి బాబా అనేవారని, అప్పటి నుంచి ఆయనతో అనకు తనకు సంబ అనుబంధం ఏర్పడిందని తెలిపారు. అలాగే తాను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సత్యసాయి బాబాను వైట్ ఫీల్డ్లో కలిశానని చెప్పారు.
My warmest pranam to our beloved Baba.
Honorable Prime Minister Modi ji, Honorable C M Naidu ji. This is indeed a very, very special occasion. And I want to welcome all of you here to celebrate centenary year of our beloved Baba. This place has brought so much comfort, purpose, and direction to millions of us. When I stand here, I am reminded of a number of ways Baba contributed in our lives in making us better human beings. I remember I was only five years old, and, uh, wherever I went, including my school, people around me would refer to me as वो जो छोटा बच्चा है ना जिसके बाल सत्य साई बाबा जैसे हैं.
On this historic and sacred occasion of the centenary celebrations of Bhagwan Sri Sathya Sai Baba, my heart is filled with deep devotion and gratitude. Though a century may have passed since his divine birth, his presence, his principles, his teachings, guidance, and his compassion continue to reverberate in the hearts of millions worldwide. I extend a heartfelt thank you to you, our Honorable Prime Minister Narendra Modi ji, for being with us here today and for honoring this special occasion. I'm looking forward to listening to your wise words, impactful and inspiring as always, to enthrall us this, uh, today, this morning. Your presence here adds sanctity and inspiration to this centenary celebration and reminds us of Swami's message that true leadership is service, and service to man is service to God. I stand here today and in all humility and honesty can say that this divine message I have always held deeply close to my heart and put into practice in life. Once a Bal Vikas student, always a Bal Vikas student.
అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి సమీపంలో జిఎం వలసలో పోలీసులు బలగాలకి మావోయిస్టులకి మధ్య జరిగిన ఎదురుకాల్పుల్లో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో మావోయిస్టు అగ్రనేతలు ఉన్నట్లు అనుమానం వ్యక్తమవుతోంది. మృతులపై పోలీసులు అధికారిక ప్రకటన చేయనున్నారు. ఈ ఘటనపై A P intelligence chief Mahesh Chandra Ladda పూర్తి వివరాలను వెల్లడిస్తారని తెలిపారు. ఈ ఎన్కౌంటర్పై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఈ రోజు ఎన్కౌంటర్లో మృతి చెందిన మావోయిస్టుల మృతదేహాలను కొద్దిసేపట్లో రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఆసుపత్రి వద్ద గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
బయలుదేరి రావాల్సి ఉంది. అలాగే హిడ్మా తల్లి కూడా బయలుదేరి వస్తున్నట్టుగా ఇక్కడ సమాచారం అయితే పోలీసులకు అందిందని.
పీపుల్ సెంట్రిక్ డిజిటల్ గవర్నెన్స్లో తెలంగాణను దేశంలోని ఇతర రాష్ట్రాలకు రోల్ మోడల్గా మార్చాలన్నదే తమ ప్రభుత్వ సంకల్పమని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్నారు. ఏటా పది లక్షల మంది తెలంగాణ యువతను ఏఐ నిపుణులుగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. మెటా, మీ సేవ సంయుక్త భాగస్వామ్యంలో తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందించిన మీ సేవ సర్వీసెస్ ఆన్ వాట్సాప్ను బంజారాహిల్స్లోని తాజ్ కృష్ణలో ఆయన లాంఛనంగా ప్రారంభించారు. మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గవర్నెన్స్ అంటే కేవలం నాలుగు గోడల మధ్య పాలించడం కాదన్నారు. రాచరిక పోకడలతో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అసహ్యం చేసేలా వ్యవహరించిందన్నారు. అపహాస్యం చేసేలా వ్యవహరించిందన్నారు. ప్రజలను పాలనలో భాగస్వామ్యం చేస్తూ టెక్నాలజీ సాయంతో పౌర సేవలను వారి ముంగిటికే చేరుస్తూ గుడ్ గవర్నెన్స్ వైపు అడుగులు వేస్తున్నామని చెప్పారు.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ ఈరోజు గవర్నెన్స్ ఏ విధంగా ఉండాలని ప్రజల ఆలోచన మేరకు దాని పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతా ఉన్నాం. మనం అందరం కూడా చూస్తూ ఉంటాం, టెక్నాలజీ అంటే ఏదో సాఫ్ట్వేర్ అని. డెఫినెట్లీ it's a software, కానీ what you know Natasha గారు చెప్పినట్టు it should be smart, it should be responsive, it should be inclusive. So here what we are saying is we are just using this technology as an instrument of equity. This is what ఒక సమానత్వ సాధన ఇది. మీరందరూ కూడా చూసిన గత ప్రభుత్వాలు they have created a facade. హైదరాబాద్లో ఒక చిన్న పని చేసి మొత్తం దేశంలోనే ప్రపంచవ్యాప్తంలోనే నిలబెట్టే ప్రయత్నం చేసే కార్యక్రమం చేసింది. కానీ
హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీకి షాక్ తగిలింది. శేరిలింగంపల్లి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ ముఖ్య నాయకులు బీఆర్ఎస్ పార్టీలో చేరారు. శేరిలింగంపల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ జాయింట్ సెక్రటరీ విమల్ కుమార్తో పాటు పలువురు నేతలు గులాబీ పార్టీలో చేరారు. తెలంగాణ భవన్లో B R S party working president K T R సమక్షంలో వారు చేరారు. విమల్ కుమార్తో పాటు పలువురు నాయకులకు కేటీఆర్ గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని విమల్ కుమార్ తెలిపారు. ఒకవైపు అకాల వర్షం, మరోవైపు అధికారుల నిర్లక్ష్యంతో కృష్ణా జిల్లాల్లో ధాన్యం రైతులు నలిగిపోతున్నారు. పండించిన పంటను అమ్ముకోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంటను కొనుగోలు చేయాలని అధికారుల చుట్టూ తిరిగినా ఫలితం ఉండటం లేదని అన్నదాతలు వాపోతున్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసి తమను కాపాడాలని వేడుకుంటున్నారు. కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం తాడంకి గ్రామంలో ధాన్యం కల్లాల వద్ద రైతులతో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పారు. ప్రతి ధాన్యపు గింజను కొనే ప్రయత్నం చేస్తామని నాదెండ్ల మనోహర్ మాట్లాడారు.
ఆల్రెడీ కోతల్లో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళు త్వరగా రాసుల దగ్గర కొంతవరకు ఎండబెట్టుకుని ధాన్యాన్ని త్వరతగ్గిన వాళ్ళు ఆ గోతాల్లో నింపుకుని మన రైతు సహాయ కేంద్రాల్లో షెడ్యూలింగ్ చేసుకుంటే ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము సేకరిస్తాం. పంట నష్టం అనేది ఎప్పుడు వస్తుందంటే వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడే రైతులు పాపం ఇబ్బంది పడతారు. కాబట్టి ముందుగానే సమాచారం అందిస్తున్నాం. కాబట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖులో కొంతవరకు వాతావరణంలో మార్పులు కనపడే మార్పులు కనపడే అవకాశం మనకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి రైతులందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండి ఈ వారం రోజుల్లోనే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటే కనీసం ఈ నెలాఖరు కల్లా లక్ష మెట్రిక్ టన్నులు కృష్ణా జిల్లాలో కొనుగోలు చేయాలని ఇప్పుడే కలెక్టర్ గారితో మేము డిస్కస్ చేసాం. వచ్చే నెల కల్లా టోటల్గా మనం కేటాయించింది మన కృష్ణా జిల్లాకి ఏడు లక్షల తొంభై వేల మెట్రిక్ టన్నులు. ఇది ఏనాడు జరగలేదు ఇంత భారీ స్థాయిలో. సో ప్రతి గింజ ప్రతి బస్తా రైతాంగానికి అండగా నిలబడే విధంగా మేము కార్యక్రమం చేస్తున్నాం. నిన్నటి వరకు వచ్చిన సమాచారంలో అండి ముప్పై రెండు వేల కౌలు రైతులు ముప్పై రెండు వేల రైతాంగం దగ్గర మేము సేకరించాం రెండు లక్షల యాభై రెండు వేల మెట్రిక్ టన్నులు రాష్ట్రంలో.
స్వామి అడ్డంగా పెడుతుంది.
అందులో వివరాలు తీసుకుంటే మాకే సంతోషం కనిపించింది. ఆరు వేల ఏడు.
మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమెకు పలువురు ప్రముఖులు ఘనంగా నివాళులర్పించారు. Lok Sabha speaker Om Birla, Congress M P Rahul Gandhi, Congress party జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, పార్టీ సీనియర్ నాయకురాలు సోనియా గాంధీ, ఇతర నాయకులు పార్లమెంట్ కాంప్లెక్స్లో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమెకు నివాళులర్పించారు.
छत्तीस वर्ष पहले जवाहरलाल नेहरू ने पहले दफे फहराया यहाँ पे। उनका संबंध उसके पहले से भी लाल किले से बंधा था, जब यहाँ पे हमारे कैदी बंद थे और उनकी बचाव के लिए वो आगे बढ़े थे। आज के आंसू का दिन है उनके लिए जो करोड़ों की संख्या में जिन्होंने अपनी जान।
పూర్వ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆ మహానాయకురాలి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు మంత్రి సీతక్క. దేశానికి ఇందిరాగాంధీ చేసిన సేవలను స్మరించుకున్నారు. తన జీవితాన్ని, ప్రాణాలను దేశం కోసం త్యాగం చేసిన త్యాగశీలి ఇందిరమ్మ అని కొనియాడారు. భూ పంపిణీ, పేదరిక నిర్మూలన కోసం అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని తెలిపారు. తెలంగాణ ఆడబిడ్డలంతా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి విధానాన్ని అమలు చేస్తుందని మంత్రి సీతక్క చెప్పారు.
మొదటి మహిళా ప్రధాని, ఉక్కు మహిళ, మరి వారి యొక్క జీవితాన్ని, వారి యొక్క త్యాగాన్ని దేశ ప్రజల కోసం, పేదల అభివృద్ధి కోసం, పేదలకు భూములు పంపడం పంపకం చేపట్టడం కోసం, పక్కా ఇల్లు నిర్మించడం కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి పేదల జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహానాయకురాలు ఇందిరమ్మ గారి జయంతి సందర్భంగా మహిళలందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. మన మహిళలందరూ కూడా మరి ఇందిరమ్మ ఉక్కు సంకల్పంతో ఎదగాలనేటువంటి లక్ష్యంతో రేవంత్ అన్న గారు ఈరోజు మరి ఇందిర మహిళా శక్తి మహిళా సంఘాలకు మరి మహిళలందరూ కూడా కోటి మంది మహిళలు.
హైదరాబాద్లోని మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రి పొన్నం ప్రభాకర్ను మర్యాదపూర్వకంగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ కలిశారు. ఇటీవల జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచిన నవీన్ యాదవ్ మినిస్టర్ క్వార్టర్స్లో మంత్రి పొన్నంతో మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. అనంతరం ఎమ్మెల్యే నవీన్ యాదవ్ను సత్కరించి మంత్రి పొన్నం ప్రభాకర్ శుభాకాంక్షలు తెలిపారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలుపొందిన నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్లోని నివాసంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ను కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించారు. అదేవిధంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అల్లుడు ఎమ్మెల్యే నవీన్ యాదవ్ను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నవీన్ యాదవ్ తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు అల్లుడు కావడం వలన మర్యాదపూర్వకంగా కలిసి ఆశీస్సులు తీసుకున్నారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలోని పలు ప్రైవేట్ ఆసుపత్రులు, మెడికల్ ల్యాబ్లపై జిల్లా వైద్య శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. జిల్లా వైద్యాధికారి నరసింహానాయక్ ఆధ్వర్యంలో పలు ఆసుపత్రులను, ల్యాబ్లను తనిఖీ చేశారు. రిజిస్ట్రేషన్తో పాటు ఇతర పత్రాలను తనిఖీ చేశారు. లైసెన్స్ ఉన్నప్పటికీ కొన్ని ఆసుపత్రులు ఆసుపత్రుల యాజమాన్యాలు రెన్యువల్ చేసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై డిఎంహెచ్ఓ ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు ఆసుపత్రులకు నోటీసులు జారీ చేశారు. సకాలంలో రిజిస్ట్రేషన్, రెన్యువల్ చేసుకోకపోతే భారీ జరిమానా విధిస్తామని అధికారులు తెలిపారు. అలాగే అనుమతులు లేకుండా నిర్వహిస్తున్న జ్యోతి డయాగ్నోస్టిక్ సెంటర్ను అధికారులు సీజ్ చేశారు. ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారి నరసింహనాయక్ మాట్లాడుతూ అన్ని ఆసుపత్రులలో ధరల పట్టిక, సేవలు, డాక్టర్ల వివరాలను విధిగా ప్రదర్శించాలని ఆదేశించారు. అనుమతులు లేకుండా నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అనుమతులు తీసుకున్న ప్రదేశంలోనే ఆసుపత్రులు, ల్యాబ్స్ నడపాలని సూచించారు.
వచ్చిందా?
మాట్లాడారండి డాక్టర్ గారితో, చేయలేదు, ప్రాసెస్ చేయలేదని చెప్పారు.
టెన్త్ ట్వెల్త్ అంటే ఇంకా ముందే చేసుకోవాలి, ముందే స్టార్ట్ చేయాలి.
నైంటీ డేస్ పైగా చేయాలి కదా మరి.
ట్రైనింగ్ ప్రోగ్రామ్కి వెళ్ళారు.
డాక్టర్స్ ఎంతమంది వర్క్ చేస్తున్నారో డిస్ప్లే చేయాలమ్మా. ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నారో డిస్ప్లే చేయాలి. ప్రైస్ లిస్ట్ డిస్ప్లే చేయాలి. ఏమైతే మ్యాండేటరీ సర్టిఫికెట్స్ ఉన్నాయో.
మెదక్ జిల్లా టేక్మాల్ ఎస్ఐ వేధింపులు తాళలేక ఇద్దరు వ్యక్తులు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. మంగళవారం ఉమ్మడి మెదక్ జిల్లా ఏసీ ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ నేతృత్వంలోని అధికారుల బృందం టేక్మాల్ పోలీస్ స్టేషన్లో రైడ్ చేసి ఎస్ఐ రాజేష్ లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. దీంతో ఏసీబీ అధికారులకు చిక్కకుండా తప్పించుకొని స్టేషన్లోని భవనంపైకి ఎక్కి ప్రహారీ గోడ దూకి పొలాల్లోకి పారిపోతుండగా ఏసీబీ అధికారులు ఎస్ఐని వెంబడించి అదుపులోకి తీసుకున్నారు. అనంతరం అతనిని పోలీస్ స్టేషన్కు తరలించారు.
కొంచెం మిషన్ ఉండే, మిషన్ లేకెళ్ళి మావాడు ఏం చేసిండంటే కొద్దిగా బ్యాటరీ తీసుకొచ్చి ఉండే. ఆ బ్యాటరీ విషయంలో ఏం చేసిండంటే వాళ్ళు ఏది లింగం గిన వచ్చి మా మీద ఇది పిటిషన్ వేసి సామాన్ విషయం సామాన్ విషయంలో పిటిషన్ వేసి ఇచ్చేటికల్లా మేము ఏం చేసినామంటే సరే మీ ఐటమ్ ఏమో మేము ఇప్పిస్తాం, ఇరవై వేలు అంటే ఇరవై వేలు, లేకపోతే పదివేలు అంటే పదివేలు ఇస్తామని మేము కోరుతాం. ఇక తాండా ప్రజలు నిర్ణయం చేస్తే ఇరవై వేలు నిర్ణయం చేసారు. అది కాకుండా ఏం చేసిందంటే డిమాండ్ మా మీద నా రెండు కెమెరాలు ఇప్పి నలభై వేలు మీ చేతికి చేతి మీదకి ఇవ్వని మాకు ఇట్లా డిమాండ్ చేసి డిమాండ్ చేసేటల్లా నేనేం చెప్పినా అంటే పదివేలు నీకు ఫోన్పే చేస్తా సార్ అని ఫోన్పే పదివేలు కొట్టిన, మళ్ళా పదివేలు చేతిలో ఇచ్చిన, తాండ ప్రజలకు మళ్ళీ ఇది ప పదివేలు వాళ్ళకి ఇచ్చిన. ఇచ్చేటికల్లా ఇక నాకు ఇక బాధ అనిపించేటికల్లా ఇక డైరెక్ట్ ఇక ఏసీ వాళ్ళకు ఫోన్ చేసిన. ఫోన్ చేసి డైరెక్ట్ ఇక సార్ దగ్గర పోయి పైసలు తీసుకొచ్చి సార్ జేబులో యాభై వేలు కూర్చున్నా, ఆయనతో వాళ్ళు వచ్చి పట్టు
ఏసీబీ నెంబర్ ఎట్లా దొరికింది మీకు? ఏసీ నెంబర్ ఎట్లా దొరికింది?
ఏసీపీ తెలుసు,
ఏసీ నెంబర్ ఎవరు చెప్పారంటే తెలుసుకున్నాం.
అదే ఆ, ఎవరు దొరికింది? ఎట్లా దొరికింది?
బయట నుంచి తెలుసు
ఆ, బయట నుంచి ఎవరు చెప్పి చెప్పారు? ఎవరు ఎట్లా దొరికింది?
చెప్తారు. అది ఇక ఎట్లా.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మ నక్షత్రంగా పరిగణించే స్వాతి నక్షత్రం పురస్కరించుకుని యాదాగిరి గుట్టలో ఈ రోజు తెల్లవారుజామున ప్రత్యేక గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున నుంచే భక్తులు భారీ సంఖ్యలో యాదగిరి గుట్టకు తరలివచ్చారు. ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు నిర్వహించే గిరి ప్రదక్షిణకు ఈసారి భక్తులు భారీ ఎత్తున హాజరయ్యారు. కొండ చుట్టూ సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసిన మార్గంలో నరసింహ నామస్మరణతో భక్తులు నడుచుకుంటూ గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. ఆలయ పరిసరాల్లో భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో దేవస్థానం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగింది. ఓవైపు తీవ్రమైన చలి, మరోవైపు నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనంతో వర్షాలు. దీంతో తెలుగు రాష్ట్రాల్లో విచిత్ర వాతావరణం కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు చలిగాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. చలి తీవ్రత రాను రాను తీవ్రత ఎక్కువ అవుతుందని, సింగిల్ డిజిట్కు ఉష్ణోగ్రతలు పడిపోతాయని తెలిపింది. ఏపీలోని ఏజెన్సీ ప్రాంతాల్లో ఉదయం వేళ పొగమంచు అధికంగా ఉంటుంది. తెలంగాణలో కనిష్ట ఉష్ణోగ్రత ఏడు డిగ్రీలకు పడిపోయింది. ఆదిలాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, ఆసిఫాబాద్, కొమురం భీం, నిర్మల్ జిల్లాలతో చలి తీవ్రత అధికంగా ఉంది. వికారాబాద్, రంగారెడ్డి, సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేట, నిజామాబాద్లో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. భూపాలపల్లి జిల్లాలో తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది.
ఏపీలోనూ ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోతున్నాయి. అల్లూరు జిల్లా మినుములూరులో అత్యల్పంగా ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అరకులో ఏడు పాయింట్ మూడు, పాడేరులో ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఏజెన్సీలో పొగమంచు దట్టంగా కమ్ముతుంది. పాడేరులో ఉష్ణోగ్రతలు క్రమేపీ పడిపోతున్నాయి. కనిష్ట ఉష్ణోగ్రతలకు పడిపోయే అవకాశం ఉన్నందున చలి నుంచి కాపాడుకోవడానికి అవసరమైన ముందు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. అత్యవసర సమయంలో బయటకు రావాలనుకుంటే స్వెటర్లు ధరించడం, మంకీ క్యాపులు పెట్టుకుని బయటకు రావడం మంచిదని సూచిస్తున్నారు. ఈ చలిగాలుల వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందని కూడా వైద్యులు తెలిపారు. వృద్ధులు, దీర్ఘకాలిక రోగులు, చిన్నారులు ఇళ్ల నుంచి బయటకు రాకపోవడమే మంచిదని చెబుతున్నారు. ఈ చలిగాలుల తీవ్రత కారణంగా అనేక వ్యాధులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయని హెచ్చరించారు. ఇవి bulletin updates. Keep watching four sides T V.